కార్తీక మాసం వైభవం. ఇంట్లోనే సులభంగా తులసి ఉసిరి కళ్యాణం. క్షీరాబ్ది ద్వాదశి సంపూర్ణ పూజా విధానం. సమస్త ఐశ్వర్యం ప్రాప్తి. నమస్కారం భక్తులందరికీ స్వాగతం. మనందరికీ ఎంతో ఇష్టమైన అత్యంత పవిత్రమైన కార్తీక మాసం నడుస్తుంది. ఈ మాసంలో వచ్చే ప్రతి తిథి ఒక పర్వదినమే. ఇలాంటి పర్వదినాలలో క్షీరాబ్ది ద్వాదశికి ఉన్న విశిష్టత గురించి ఎంత చెప్పినా తక్కువే. క్షీరాబ్ది ద్వాదశి అంటే ఏమిటి? కార్తీక మాసం శుక్లపక్షంలో వచ్చే ద్వాదశి తిథి ఇది. దీన్నే బృందావన ద్వాదశి లేదా యోగనిద్ర భంగం దినం అని కూడా పిలుస్తారు. 4 నెలల పాటు యోగనిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఈ పవిత్రమైన రోజునే మేల్కొని తిరిగి లక్ష్మీదేవితో సహా పాలసముద్రం క్షీరసాగరంలో కొలువై ఉంటాడు. అందుకే ఈ రోజున హరిహరనాథులను ఆరాధిస్తే అనంతమైన పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు మనం మన ఇంట్లోనే అత్యంత సులభంగా భక్తి శ్రద్ధలతో సాంప్రదాయం ఉట్టిపడేలా తులసీమాతకు శ్రీ దామోదరుడైన విష్ణుమూర్తికి ఉసిరి కొమ్మ రూపంలో వివాహ ఘట్టాన్ని ఎలా జరుపుకోవాలో ప్రతి చిన్న విషయాన్ని వివరిస్తూ వివరంగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. అద్భుతమైన చిట్కాలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. పూజకు కావలసిన వస్తువుల వివరణ. పూజ సజావుగా సాగాలంటే ముందుగా కావలసిన వస్తువులను సిద్ధంగా ఉంచుకోవాలి. తులసీమాత వధువు ఒక శుభ్రమైన చక్కటి తులసి మొక్క ఉన్న కోట లేదా కుండి. దామోదరుడు వరుడు విష్ణువు స్వరూపంగా భావించే ఉసిరికొమ్మ, కనీసం ఒక పండు ఉన్నది ఉత్తమం, లేదా కొన్ని తాజా ఉసిరికాయలు. వివాహ సామాగ్రి: పసుపు, కుంకుమ, పువ్వులు, తులసి ఆకులు, పసుపు కొమ్ములు, గాజులు తులసిమాతకు, పట్టు వస్త్రం లేదా ఒక పసుపు దారం, దీన్ని వస్త్రంగా కట్టవచ్చు. పవిత్ర జలం మరియు అక్షింతలు, పసుపు కలిపిన బియ్యం, అక్షింతలు మరియు తాంబూలం, ఆకులు వక్కలు. దీపారాధన: ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాలు, కనీసం 5 లేదా మీ సాంప్రదాయం ప్రకారం. నైవేద్యం: ఉసిరికాయలతో చేసిన ప్రసాదం లేదా బెల్లం పాయసం మరియు పండ్లు. ముఖ్యంగా తులసి మొక్కను లక్ష్మీదేవి లేదా సత్యభామ అవతారంగా, ఉసిరి కొమ్మను శ్రీ మహావిష్ణువు లేదా దామోదరుడిగా భావిస్తామని గుర్తుంచుకోవాలి.
సంపూర్ణ పూజా విధానం. శుద్ధి మరియు అలంకరణ. పూజను ప్రారంభించే ముందు మనం చేయవలసిన మొదటి పని పరిశుభ్రత, స్థల శుద్ధి. తలస్నానం చేసి తులసి కోట చుట్టూ ఉన్న స్థలాన్ని శుభ్రంగా కడగండి. ఇంటి ముందు తులసి కోట చుట్టూ అందమైన ముగ్గులు లేదా రంగవల్లికలతో అలంకరించండి. ఇది శుభప్రదంగా ఉంటుంది. దీపారాధన. తులసి కోట ముందు మీరు సిద్ధం చేసుకున్న దీపాలను వెలిగించండి. ధూపం, అగరబత్తులు వెలిగించి ఆ సువాసన వాతావరణాన్ని దైవత్వంతో నింపేలా చూడండి. వధువు అలంకరణ. తులసి మొక్కకు, తులసి కోటకు పసుపు, కుంకుమ, గంధం, తిలకాలు అలంకరించండి. తులసి మాతను లక్ష్మీదేవిలా భావించి గాజులు అలంకరించండి. తులసి కోట చుట్టూ పసుపు దారాన్ని కట్టి పట్టు వస్త్రం లేదా పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించండి. శ్రద్ధగా పువ్వులతో అలంకరించండి. వరుడి ప్రతిష్ట. ఉసిరి. ఉసిరి కొమ్మను లేదా ఉసిరికాయలను తులసి కోట మధ్యలో లేదా పక్కన ఉన్న చిన్న కుండీలో ఉంచండి. ఉసిరిని కూడా పసుపు, కుంకుమ, గంధం సమర్పించండి. పువ్వులతో అలంకరించండి. జంధ్యం ఉంటే సమర్పించండి. తులసిమాతకు, దామోదరుడికి వేరువేరుగా పూలదండలు వేయడం ఆచారం. ఈ అలంకరణ ప్రక్రియ అంతా మనం ఒక శుభకార్యాన్ని జరిపిస్తున్నామనే భావనతో ఆనందంగా, భక్తితో చేయాలి. కళ్యాణ ఘట్టం మరియు సమర్పణ. ఇప్పుడు పూజలో అత్యంత ముఖ్యమైన ఘట్టం తులసి దామోదర కళ్యాణం. సంకల్పం మరియు ప్రార్థన. కళ్ళు మూసుకొని భక్తితో ఓం నమో నారాయణాయ అని మనసులో జపించండి. మీ గోత్రనామాలు, పేరు చెప్పి ఈ క్షీరాబ్ది ద్వాదశ రోజున కుటుంబ శ్రేయస్సు, ఆర్థిక లాభం మరియు మోక్షం కోసం ఈ తులసి కళ్యాణాన్ని జరిపిస్తున్నామని సంకల్పం చెప్పుకోండి. అక్షంత సమర్పణ. తలంబ్రాలు. శుభ్రమైన అక్షంతలను, పసుపు, బియ్యం మీ చేతిలోకి తీసుకోండి. పెద్దలు, పిల్లలు అందరూ ఈ ఘట్టంలో పాల్గొనవచ్చు. ఈ సమయంలో విష్ణు సహస్రనామం లేదా తులసి అష్టకం పఠించడం చాలా మంచిది. మీకు పెద్దగా మంత్రాలు తెలియకపోతే కేవలం ఓం దామోదరాయ నమః ఓం తులసీ మాతాయై నమః అని మనసులో జపిస్తూ మెల్లగా తులసి మరియు ఉసిరి కొమ్మపై అక్షింతలను వేయండి. ఇది తలంబ్రాలు పోసుకునే ఘట్టం. వ్రత కథ పఠనం. కుదిరితే ఈ సమయంలో కార్తీక పురాణంలోని క్షీరాబ్ది ద్వాదశికి సంబంధించిన కథా భాగాన్ని చదవండి లేదా వినండి. ఈ కథ కింద డిస్క్రిప్షన్లో ఉంచబడింది, చూడండి లేదా చదవండి. ఈ కథ వినడం వల్ల ఆ వ్రతం యొక్క సంపూర్ణ ఫలితం లభిస్తుంది. మంగళహారతి. పూజ ముగిసిన తర్వాత నైవేద్యంగా సిద్ధం చేసిన ఉసిరికాయలు, పాయసం మరియు పండ్లను స్వామివారికి, అమ్మవారికి భక్తితో సమర్పించండి. కర్పూరంతో లేదా దీపంతో మంగళహారతి ఇచ్చి పండిన పండ్లను భక్తిగా సమర్పించి సాష్టాంగ నమస్కారం చేయండి. ప్రదక్షిణ. తులసికోట చుట్టూ 9 సార్లు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణ చేసే సమయంలో విష్ణునామాలను జపించండి. వ్రతపాలన మరియు చిట్కాలు. కళ్యాణం పూర్తయింది. ఈ రోజున మనం గుర్తుంచుకోవలసిన మరికొన్ని ముఖ్యమైన విషయాలు, కొన్ని చిట్కాలు ఇక్కడ ఉన్నాయి. జాగ్రత్తలు. 1. నీటి సమర్పణ. పూజ పూర్తయిన తర్వాత తులసి మొక్కకు తప్పకుండా నీరు సమర్పించండి. ఈ నీటి సమర్పణ వల్ల సమస్త తీర్థాలలో స్నానం చేసిన ఫలితం లభిస్తుందని నమ్మకం. 2. దీపాల విశిష్టత. కార్తీక మాసంలో దీపం చాలా ముఖ్యం. సాయంకాలం తప్పకుండా ఉసిరికోట వద్ద దీపాలు వెలిగించాలి. ఇంటి బయట దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. జాగ్రత్త 3. ఉపవాసం మరియు ఆహారం. క్షీరాబ్ది ద్వాదశి రోజున ఉపవాసం ఆచరించేవారు కేవలం పాలు, పండ్లు తీసుకోవచ్చు. ఉపవాసం చేయలేని వారు సాత్విక ఆహారం, ఉల్లి వెల్లుల్లి లేని ఆహారం మాత్రమే రాత్రిపూట తీసుకోండి. జాగ్రత్త 4. ప్రసాద స్వీకరణ. నైవేద్యంగా పెట్టిన ఉసిరికాయలను, మిగతా ప్రసాదాన్ని తప్పకుండా కుటుంబ సభ్యులకు పంచి మీరు కూడా స్వీకరించండి. ఉసిరిని దేవతా స్వరూపంగా భావించాలి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో ఇంట్లోనే తులసి దామోదర కళ్యాణం జరిపిస్తే మీ ఇంటికి ఏ లోటు రాకుండా అష్ట ఐశ్వర్యాలు, సుఖశాంతులు లభిస్తాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. ఈ పవిత్రమైన రోజున మీరందరూ ఆ దైవం అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ మిత్రులకు, బంధువులకు తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని భక్తి విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలు. శుభం భూయాత్. నమస్కారం.